వెంకటేష్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమా నుంచి ఒక పాట రిలీజ్ అయింది. దానికి డ్యాన్స్ ఇరగతీశారట సితార. దానిపై కామెంట్స్ చేసుకొచ్చారట హీరోయిన్ ఐశ్వర్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించి ఒక నెల రోజుల క్రితమే సంక్రాంతికి వస్తున్న మూవీ నుంచి గోదారి గట్టు మీద రామచిలకలనే సాంగ్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఇక దానిపై సితార కూడా డ్యాన్స్ చేసి దానికి సంబంధించిన వీడియో మరి సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారట. దానిపై ఐశ్వర్య మాట్లాడుకొస్తూ, నిజంగా సితార ఒక స్టార్ కిడ్ అయి ఉండి ఇంత మంచిగా కలిసి ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వేరే వేరే వాళ్ళైతే చాలా దూరంగా ఉంటారు, కానీ మహేష్ బాబు కూతురు మహేష్ బాబు లాగానే అందరితో ఇట్టే కలిసిపోతుంది. మరి నా సాంగ్కి అలా డ్యాన్స్ చేసి వీడియో తీయడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. సితార ఇంత అద్భుతంగా డ్యాన్స్ చేస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ అంటుంటే విన్నానే తప్ప ఏ రోజు కూడా నేను చూడలేదు. కానీ ఇప్పుడు ఈ పాటకి డ్యాన్స్ చేసి మరి సోషల్ మీడియా వేదికగా వీడియో పంచుకోవడం నేనైతే చూశాను. ఆ పాటకి స్టెప్స్ అయితే చాలా సూపర్గా వేసింది. నాకు ఇది చాలా బాగా నచ్చింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సంక్రాంతికి వస్తున్నాం హీరోయిన్ ఐశ్వర్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.